ఆల్మోస్ట్ అన్ని రకాల వెజిటబుల్స్‌తో కూడా పచ్చడి చేసేసుంటారు కదా! ఈ విధంగా ఒకసారి వంకాయ పచ్చడి కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో, ఇందుకోసం నేను ఈ విధంగా ఒక 9 తీసుకున్నాననమాట. 9 వంకాయల్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాలి. సో, అలాగే పైన ఉంచితే అది కలర్ మారిపోతుంది. అలాగే ఇంకో ప్లేట్ తీసుకొని 3 టమాటాలు 4 పక్షాలుగా కోసి, ఒక ఎర్రగడ్డను సన్న ముక్కలుగా, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసి, కొంచెం కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోండి. కొత్తిమీర కూడా తీసి ప్లేట్‌లో పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేడి చేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో లైట్‌గా జీలకర్ర, అలాగే ధనియాలు అండ్ ఎండుమిరపకాయలు ఒక 2, నెక్స్ట్ మనం ఇందాక పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా! ఆ పచ్చిమిరపకాయలను కూడా వేసి, కట్ చేసిన కన్నా తుంచి కూడా వేసేసుకోవచ్చనమాట. సో, సారీ, నేను ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు యూజ్ చేశాను. మీ స్పైసీ లెవెల్ తగ్గట్టు ఎక్కువగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే 4 పక్షాలుగా కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కల్ని కూడా 3 వేసేసి అందులో లైట్‌గా కొంచెం చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండులో అవి పిక్కలుంటాయి కదా! అవి లేకుండా చూసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మిక్సీకేస్తాం కాబట్టి. సో, టమోటాస్ అవన్నీ మగ్గించే వరకు బాగా ఉడకపెట్టాలన్నమాట. సో, టమోటాలు మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టేసి, ఇప్పుడు ఇంకొక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసి, దానికి సరిపడా కల్లులుప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తుంచి పెట్టుకున్నాం కదండీ కొత్తిమీర, ఆ కొత్తిమీరని కూడా వేసేసి, మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం మీడియం ఫ్లేమ్‌లోనే వంకాయలంతా కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఒక 15 నిమిషాల కంటే చూసారు కదా! వంకాయలంతా బాగా మగ్గిపోయాయి. ఈ స్టేజ్‌లో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. సో, మనం వేయించుకున్నవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తిరగమాత కోసం స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టి అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేయాలి. సో, ఆల్రెడీ మనం వేసుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒకటేస్తే చాలు. అండ్ కరివేపాకు, అలాగే లైట్‌గా ఇంగువ, ఇంగువ వేస్తే చాలా బావుంటుందనమాట. అండ్ అలాగే లైట్‌గా పసుపు పొడి వేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేయండి. ఇవంతా కూడా సిమ్‌లో చేయండి. లేదంటే తిరగమాత అనేది కూడా మాడిపోతుందనమాట. సో, ఇవంతా వేగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్నటువంటి వంకాయ పచ్చడి ఉంది కదా! అది ఇందులో వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత సిమ్‌లోనే 2 మినిట్స్‌కి ఒకసారి కలబెడుతూ ఉండాలి. సో, ఈ విధంగా 2 మినిట్స్‌కి ఒకసారి కలబెడుతూ ఉండి ఇదంతా బాగా ఉడుకుతుందనమాట. స్టవ్ ఆఫ్ చేసేదానికి 5 మినిట్స్ ముందు మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలవన్నీ కూడా వేసుకోవాలి. సో, మనం ఇది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఆనియన్స్ అవి మన పంటికి తగులుతుంటే చాలా రుచిగా ఉంటుందనమాట. సో, అంతే అండి. ఈ విధంగా ఆనియన్స్ వేసి ఒక 5 మినిట్స్‌కి అంతా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో వంకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ సూపర్‌గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఫ్యూచర్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి.